Hello my dear YouTube family, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు? కమెంట్ అయితే చేసేయండి. ఆగస్ట్ 15th వచ్చేస్తుంది. ప్రతి ఒక్కరు వాట్సాప్ స్టేటస్లు, హెబ్బీ, ఇంకా ఇన్స్టా ఎక్కడ చూసినా సరే ఈ ఇండిపెండెన్స్ డే కోసమే మాట్లాడుకుంటారు, స్టేటస్లు పెడతారు. కానీ ఇప్పుడేముందండి, మాకైతే చిన్నప్పుడు ఎంత బాగుండేదో. 3 డేస్లో ఆగస్ట్ 15th వస్తుంది అంటే చాలు క్లీనింగ్లని, డెకరేషన్లని, గేమ్స్ అని ఫుల్ బిజీ ఉండేవాళ్ళం. అసలు ఎంత బాగుండేదో. టీచర్స్ కూడా మాతో పాటు కలిసిపోయి ఇలా చేయండి అలా చేయండి అని అడ్వైజులు ఇస్తూ మమ్మల్ని ఎంత బాగా ఎంకరేజ్ చేసేవాళ్ళు. ఇప్పుడు పిల్లలకి అవి ఏమీ తెలియదు. వెళ్ళామా, జెండా వందనం చేస్తామా, వచ్చేసామా అన్నదే తెలుసు. మాకు చిన్నప్పుడైతే ఖచ్చితంగా ఒక sweet, chocolate, biscuit. Next room decorations, ఎవరు డెకరేషన్ బాగుంటే వాళ్ళకి గిఫ్ట్. ఎంత బాగుండేది అసలు. రిబ్బన్స్తో పరిగెత్తి పరిగెత్తి ఆవేశంగా చేసేవాళ్ళు. ఇంటి దగ్గర కూడా ఇంత పని చేసేవాళ్ళం కాదు. స్కూల్ అనేసరికి మాత్రం చెప్పవసరం లేదు, ఇంకా అంతలా చేసేవాళ్ళం పని. ఈ 3 డేస్ కూడా ఇంకా తిండి తిప్పలేవు. మా రూమ్ నీట్గా ఉండాలి, మాకే ఫస్ట్ ప్రైజ్ రావాలి అనేటట్టుగా చేసేవాళ్ళం. నిజంగా చెప్తున్నాను, 90 డేస్ కిడ్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ గుర్తొస్తాయి ఆ రోజులు. ఎండలో నించోబెట్టేసేవారు. ఎండలో నించోబెట్టేసి టీచర్స్, ప్రిన్సిపల్, ఇంకా వచ్చిన గెస్ట్లు వాళ్ళందరి స్పీచ్ అయ్యే వరకు కంటిన్యూగా అలా నించొని ఉండేవాళ్ళం. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే బాగా చదివిన పిల్లలు లీడర్షిప్, ఇది చాలా ఇంపార్టెంట్. లీడర్షిప్ క్వాలిటీస్ ఒక నలుగురు ఐదుగురు ఉంటారు. వాళ్ళేమో సాంగ్స్ ప్రాక్టీస్ చేయాలి, సాంగ్స్ పాడేవాళ్ళు, ఇంకా అన్నీ గేమ్స్ ఆడించేవాళ్ళు, ఇంకా రకరకాలుగా ఎంత బాగుండేదో అసలు. ప్రైజ్లు అయితే మరీ దారుణం. ఒక పెన్సిల్, మహా అయితే ఒక పెన్ను, ఒక చిన్న గ్లాసు, టిఫిన్ బాక్సు, ప్లేట్స్, గిన్నెలు. ఇవేంటి డస్టర్ ఆట, నెక్స్ట్ వచ్చేసి కబడ్డీ, ఖోఖో, ఇలాంటి గేమ్స్ అనమాట. లెమన్ స్పూను, ఇందులో ఏ టీం గెలిస్తే వాళ్ళకి ఇంకా అన్ని గిఫ్ట్లన్నీ ఆ టీం మొత్తం పంచుకుంటారు. అట్లా ఉండేది, ఎంత బాగుండేది అసలు. ఇప్పుడు పిల్లలు ఎవరైనా అలా ఆడుతున్నారా అసలు? ఎవరికైనా ఏమైనా తెలుసు? ఇండిపెండెన్స్ డే అంటే ఎవరికి వెళ్ళాము, ఆ ఫ్లాగ్ హోస్టింగ్ చేస్తాము, వచ్చేసాము అంతవరకే. కానీ ఆ ఫ్లాగ్ హోస్టింగ్ చేయడానికి 3 డేస్ ముందు ఎంత కష్టపడే వాళ్ళమో, ఎంత ఎంజాయ్ చేసేవాళ్ళమో, ఎప్పుడు వస్తుందా ఎప్పుడు వస్తుందా. మళ్ళీ స్పెషల్గా ఆ రోజు తలకు స్నానం చేసి నీట్గా యూనిఫామ్ ఐరన్ చేసుకొని, స్పెషల్గా ఆ రోజు మాత్రం నీట్గా ఐరన్ చేసుకొని రెండు జడలు వేసుకొని ఇక్కడ చిన్న ఫ్లాగ్ పెట్టుకొని హ్యాపీగా వెళ్ళిపోయే వాళ్ళం స్కూల్కి. అసలు ఆ రోజులే వేరు, అసలు మళ్ళీ రమ్మన్నా రావు ఆ రోజులు. నిజంగా చాలా బాగుండేది. ఇండిపెండెన్స్ డే అనేది ఒక ఎమోషన్. ఎలా అంటే స్పీచ్ ఇస్తుంటే మధ్యలో పిల్లలు పడిపోయేవారు ఆ ఎండకి తట్టుకోలేక. టీచర్స్ అబ్బా ఎంత బాగుండేది. మీరు కూడా మిస్ అవుతున్నారు కదా నా అలాగే. సో సాంగ్స్ కోసం అయితే చెప్పవసరం లేదు. మేమేంటంటే సీనియర్స్ ఉంటారు కదా, సీనియర్స్ అంటే ఇప్పుడు సపోజ్ మనం 7th అనుకో, 8th are 9th standard పిల్లల దగ్గరికి వెళ్ళి, అక్క వాళ్ళ దగ్గరికి వెళ్ళి, అక్క ఈ సాంగ్ నేర్పించక్క, అక్క ఈ సాంగ్ రాసివ్వండి అక్క, మేము పాడతాం అక్క అని ఎలా అడుక్కునే వాళ్ళమో, మేము పాడతాం మేము పాడతామని. వాళ్ళు అసలు మీరు చిన్నపిల్లలు మీరు చేయలేరు అది ఇది అని చెప్పేవాళ్ళు. మేము మాత్రం అక్క ప్లీజ్ అక్క రాసియండి అక్క మేము పాడతాం అక్క అని చెప్పుకునేవాళ్ళం. అసలు ఎన్ని సాంగ్స్ తెలుసా, అన్నీ మర్చిపోయి ఇప్పుడైతే అస్సలు గుర్తులేవు. ఎన్ని సాంగ్స్, అన్నీ జెండా వందనం సాంగ్స్, దానికి టైటిల్ కూడా. ప్రతి సాంగ్ ఒక పేపర్ చింపేయటం, సాంగ్ రాసేసుకోవడం, ఒక పక్కకి వెళ్ళిపోవడం, పాడేయడం, నేర్చేసుకోవటం. గుంపులు గుంపులుగా బ్యాచ్లు బ్యాచ్లుగా ఉండేవాళ్ళం. ఏ పని చేసినా బ్యాచ్లు బ్యాచ్లుగా, నువ్వు ఆ పని చేయి, నువ్వు ఈ పని చేయి, నేను ఈ పని చేస్తా అని అట్లా అందరూ పనులు పంచుకొని సరదాగా చేసుకునేవాళ్ళం. ఇప్పుడు పిల్లలు పనులు లేవు, పాటలు లేవు, ఏమీ లేవు. ఒక్క పాట నేర్పిస్తానంటే అమ్మో నేను పాడలేను, నా వల్ల కాదు ఈ పాటలు. అదే ఈ ఊ అంటాం ఊ అంటాం ఆ పాటలు అయితే మాత్రం పాడేస్తారు. అస్సలు నిజంగానండి నాకైతే మళ్ళీ ఆ రోజులు కావాలనిపిస్తుంది. ఇండిపెండెన్స్ డే అంటే అబ్బా, మనం ఈరోజు ఇంత హ్యాపీగా ఇంత స్వతంత్రంగా ఉంటున్నామంటే ఖచ్చితంగా ఎంతోమంది వీరులు చేసిన కష్టం, ఎంతోమంది వీరులు మన కోసం, మనకి స్వతంత్రం రావటం కోసం వాళ్ళు ఎంత కష్టపడ్డారో, ఎంత నరకం అనుభవించారో ప్రతీదీ మన టీచర్స్ వివరిస్తూ చెప్తుంటే ఆ రోజుల్లో మనకి బుర్రకి ఎక్కేది కాదు. ఏదో చెప్తున్నారులే, మనకి ఎంతసేపు ఆ లడ్డు తినేద్దామా బిస్కెట్ తినేద్దామా అనేవాళ్ళం అనుకుని ఉండేవాళ్ళం. వాళ్ళు ఎంత స్పీచ్ ఇచ్చినా ఆ స్పీచ్ కనీసం వినేవాళ్ళం కాదు. నేనైతే ఖచ్చితంగా వినేదాన్ని కాదు. ఎందుకంటే ఎండ ఒకటి, ఎంత విపరీతమైన ఎండ, ఈ ఎంతసేపు ఆత్రం అనమాట. ఫ్లాగ్ హోస్టింగ్ అయిపోగానే మాకు చాక్లెట్స్ ఇచ్చేస్తారు. చాక్లెట్స్ ఇచ్చేస్తారంటే హ్యాపీగా ఇంటికి వెళ్ళిపోవచ్చు. ఇంకా స్పెషల్గా చెప్పాలంటే ఆ రోజున ఇండిపెండెన్స్ డేకి సంబంధించిన సినిమాలు, ఖడ్గం మూవీ ఖచ్చితంగా మూవీ వస్తుంది ఆ రోజు ఈటీవీలో.
ఇంటికి వెళ్ళి ఆ మూవీ చూసేవాళ్ళం. లేకపోతే మూవీ కోసమని సినిమా హాల్కి వెళ్ళిపోయేవాళ్ళం. ఈ ఇండిపెండెన్స్ డే రోజున పిల్లలందరం కలిసి సినిమాలకి వెళ్ళిపోయేవాళ్ళం. లేకపోతే టీవీ ముందు ఖడ్గం మూవీ చూసేవాళ్ళం. ఇలా ఎన్ని మెమోరీస్ ఎన్ని ఉన్నాయో ఇప్పుడు పిల్లలకి ఏమీ తెలియదు అసలు. నాకు అదే బాధగా అనిపిస్తుంది. నిజంగా మనం చాలా లక్కీ అండి. అన్ని అనుభవాలు, అన్ని అనుభూతులు పొందాం మనం. 90 kids the best kids నా లైఫ్లో అయితే. మీరు కూడా 90 కిడ్స్ అయితే ప్లీజ్ కామెంట్ చేయండి. ఓకే, అందరికీ హ్యాపీ ఇండిపెండెన్స్ డే. అందరూ హ్యాపీగా ఉండాలి, స్వతంత్రంగా బతకాలి, ఎవరి వల్ల ఎవరికి ఏ నష్టం కలగకూడదు అనేదే నేను కోరుకుంటున్నాను. Thank you, thank you so much. Thank you, thank you so much. Jai Hind.